శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ శ్రీమాత్రే నమః. ఈరోజు నేను చేస్తున్నటువంటి ఈ వీడియో మనం మరిచిన మహనీయులు అనేటువంటి సిరీస్లో భాగంగా mantralayamలోని sri raghavendra swamy వారి మఠం గురించి, స్వామివారి జీవిత చరిత్ర గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నేను ఈ వీడియో శ్రావణ మాసంలో స్వామివారి యొక్క ఆరాధన ఉత్సవాలు వస్తున్న నేపథ్యంలో ఈ వీడియోని మీ అందరి ముందుకి తీసుకొస్తున్నాను. raghavendra swamy వారి గురించి ప్రతి ఒక్క హిందువు గర్వంగా చెప్పుకోవాలి, తెలుసుకోవాలి. దేనికి అని అంటే వారి చరిత్రలో ఒక ఘటన ఉంది. ఆ ఘటన ఒక్కటి నేను ఇక్కడ చెప్పి తర్వాత వారి యొక్క చరిత్రని వేరొక వీడియోలో చెప్తాను. అసలు ఈ క్షేత్రం గురించి విశేషత ఈ వీడియోలో చూద్దాం. ఆ ఘటన ఏంటంటే, స్వామివారు సమాధిలోకి వెళ్ళిపోయిన 300 సంవత్సరాల తర్వాత మన ఈ ఆశ్రమం యొక్క ఆస్తిపాస్తుల గురించి చిన్న తగాదా లాంటిది అవుతుంది బ్రిటిష్ వారి ప్రభుత్వంతో. అటువంటి సమయంలో స్వామివారు వారి యొక్క బృందావనం అంటే సమాధి నుండి అప్పుడున్నటువంటి బ్రిటిష్ అధికారితో ఆస్తి యొక్క ఆ స్థలాల యొక్క వివరాలు మొత్తం చెప్పారు. అది ఈరోజు కూడా మద్రాసులోని బ్రిటిష్ వారి యొక్క గెస్టెడ్ నోటిఫికేషన్స్ ఏవైతే పొందుపరిచారో వాటిల్లో ఈరోజు కూడా మనం చూడవచ్చు అన్నమాట. అయితే ఆ రోజున స్వామివారు ఒక బ్రిటిష్ అధికారికే కనిపించారు, మిగిలిన వారికి ఎవరికీ కనిపించలేదు. నండూరి శ్రీనివాస్ గారు కూడా వారి యొక్క ఒక షార్ట్ వీడియోలో కొంతమంది ఫారెన్ మహిళలు సాంప్రదాయ వస్త్రధారణలో mantralayamని సందర్శించారని, వారు ఆ బ్రిటిష్ వారు ఎవరైతే మన్రో ఉన్నారో వారి యొక్క వారసులని కూడా వారు మెన్షన్ చేయడం జరిగింది. ఇక ఈ క్షేత్ర వైశిష్ట్యానికి వస్తే, ఈ క్షేత్రాన్ని పూర్వకాలంలో మంచాల అని పిలిచేవారు. అయితే స్వామివారు ఇక్కడికి వచ్చాక అది mantralayamగా మారింది. స్వామివారు బృందావనం ఏర్పరచుకుంటానికి మునిపే ఈ క్షేత్రంలో ఉన్న గ్రామదేవత అయినటువంటి మంచాలమ్మ తల్లి యొక్క అనుగ్రహాన్ని పొంది ఇక్కడే ఉండటానికి వారి యొక్క అనుమతిని తీసుకుని స్వామివారు ఇక్కడ బృందావన ప్రవేశం చేశారని చెప్తారు. అయితే మనకి తిరుమలలో వెంకటేశ్వర స్వామి వారి కన్నా ముందు వరాహస్వామిని ఏ విధంగా దర్శించుకుంటామో ఇక్కడ కూడా స్వామివారి బృందావనాన్ని దర్శించుకుంటానికి మునుపు మంచాలమ్మ తల్లిని దర్శించుకుంటారు. ఇది చూస్తున్నారు కదా, ప్రాకారం అన్నమాట. స్వామివారి బృందావనం చుట్టూ ఉన్నటువంటి ప్రాకారం. ఇక్కడ వివిధమైన సేవలు జరుగుతూ ఉంటాయి. స్వామివారికి రథోత్సవము మరియు మామూలు రథోత్సవము, పల్లకి ఉత్సవం, ఊంజల సేవ ఈ విధంగా ప్రతిరోజు సాయంత్రం పూట జరుగుతాయి. ఉదయం పూట పంచామృత అభిషేకాలు, మామూలు అభిషేకాలు, ఆ తర్వాత హస్తోదక పాదోదక సేవలు జరుగుతూ ఉంటాయి. మనం నైవేద్యం అంటాం కదా, ఇక్కడ వీరి సాంప్రదాయం హస్తోదకం అంటారు. మీరు చూస్తున్న ఊంజల సేవ ప్రహ్లాదుడికి జరుగుతూ ఉంటుంది. ఆ ఉత్సవమూర్తి ప్రహ్లాదరాజుది. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే mantralaya raghavendra swamy వారు పూర్వజన్మలో ప్రహ్లాదుడు అనమాట. అందుకని ఇక్కడ జరిగే అన్ని సేవలు కూడా ప్రహ్లాదుడికి జరుగుతాయి. ఆ తర్వాత జన్మలో బాహరీక మహారాజు అని, ఆ తర్వాత వ్యాసరాయలు వారని, వారినే వ్యాసతీర్థులని కూడా అంటారు. మన కృష్ణదేవరాయలు వారికి వీరు ఆస్థాన గురువుగా కూడా ఉన్నారు. ఆ తర్వాత జన్మలో raghavendra swamy వారుగా వారు మనల్ని అనుగ్రహించటానికి ఈ భూమి మీదకి వచ్చారని వారి యొక్క భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. raghavendra swamy వారు సన్యాసాశ్రమ స్వీకారం చేశారు కనుక వారికి ఎటువంటి సేవలు కూడా చేయకూడదు. అంచేత ప్రహ్లాదుడిగా వారు సేవలు అందుకో ఉంటారనమాట. ఇక్కడ ఉన్నటువంటి ఉత్సవమూర్తి ప్రహ్లాదుడిది అది. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది స్వామివారి బృందావనం. బృందావనం అంటే మధ్వ సాంప్రదాయంలో ఉన్నవారు పెద్దవారు ఎవరన్నా జీవ సమాధిలోకి వెళ్ళినా లేదు వారు కాలం చేసినా ఈ విధంగా బృందావనాన్ని ఏర్పాటు చేస్తారు. అదే చాలామంది మనకి శైవులలో ఇప్పుడు చంద్రశేఖర మహాస్వామి కానీ వారికి కూడా బృందావనం అనేది ఉంది. కానీ రమణ మహర్షి లాంటి వారికి అధిష్టానాన్ని ఏర్పాటు చేస్తారు. అంటే సమాధి పైన తులసికోట పెడితే బృందావనం అని, శివలింగం పెడితే అధిష్టానం అని కూడా చెప్తూ ఉంటారనమాట. ఇప్పుడు మీరు చూస్తుంది raghavendra swamy వారి బృందావనం. అక్కడ జరిగే సేవలన్నీ కూడా ఈ బృందావనానికే జరుగుతాయి. హారతి కానీ, అభిషేకం కానీ, ఇంకా ఇతరితర సేవలు కానీ బృందావనానికే జరుగుతాయి. మొదటిసారి mantralayam వెళ్ళిన వారికి ఇక్కడ ఎలాంటి అనుభవం ఉంటుందంటే, ఎవరి విగ్రహం లేదేంటి, ఇక్కడ ఏంటి ఏంటో పూజ చేస్తున్నారు, ఇదేంటి అసలు అని తెలియని వాళ్ళు చాలామంది ఉంటారనమాట. అది ఈ యొక్క బృందావనంలోనే ఒక్కొక్క వైపు అంటే నాలుగు వైపులు ఉంటాయి కదా, ఆ నాలుగు వైపులు కూడా చాలామంది దేవతలు బృందావనంలో ఆవాహన చేసి ఉంటారనమాట. ఆ దేవతల యొక్క వివరాలు అవన్నీ కూడా మనకు అక్కడ మ్యూజియం ఉంటుంది. ఆ మ్యూజియంలో మనకి ప్రతి అణువులో ఏ ఏ దేవతలు ఉన్నారు, ఎక్కడ ఎవరు స్థిర నివాసం ఉన్నారు అనేది వివరంగా తెలపబడి ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సేవ రాత్రిపూట 8:15కి స్వామివారికి హారతిస్తారు ఆ సేవ అన్నమాట. దీనికి ఎటువంటి రుసుము కూడా ఉండదు. మనం వెళ్ళి దర్శనం క్యూలో నుంచి ఉంటే చూడవచ్చు. ఇక్కడ విశేషం ఇంకోటి ఏంటంటే, ఏ సేవ అయినా మనం చేయించుకోవచ్చు డబ్బులతో. డబ్బులు లేకుండా ఎంతసేపు అయినా స్వామివారిని ఎన్నిసార్లైనా దర్శనం చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. తర్వాత ఇక్కడ మూలరామార్చన అనేది ప్రసిద్ధిగా జరుగుతుంది. ముగ్గురు రాముల వారి విగ్రహాలు ఉంటాయి. మొదటిది దశరథ మహారాజుకి బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి విగ్రహం, అది మూలరాముడు అన్నమాట. శ్రీరాముడికి ఆ పేరు రావటానికి కూడా ఆ మూలరాముడే కారణమని చెప్తారు. తర్వాత ఇంకొక రాముల వారు వచ్చేసి దివ్యరామ అని చెప్తారు. ఇంకొక రామ వచ్చి విజయరామ. ఈ దివ్యరామ అనేవారిని మధ్వాచార్యుల వారు పూజ చేసింది. తర్వాత విజయరామ వచ్చేసరికి వేరొక గురువు అయినటువంటి వ్యాసరాయల వారు పూజ చేసినటువంటి రాముల వారి విగ్రహాలని చెప్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఇది అక్కడ చిన్న మ్యూజియం లాంటిది ఏర్పాటు చేశారు. raghavendra swamy వారికి అప్పట్లో ఉన్న రాజులు బహుకరించినటువంటి చాలా సింహాసనాలు, స్వర్ణ వస్తువులు ఇటువంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట. అయితే raghavendra swamy వారి బృందావనం ఏర్పడినటువంటి శిల గురించి ఖచ్చితంగా చెప్పుకోవాలి. మనకి mantralayam దగ్గరలోనే మాధవపురం అని ఒక ఊరుంది. ఆ ఊరిలో అద్భుతమైన ఒక శిల ఉండేది. ఆ శిల విశేషత ఏంటంటే శ్రీరామచంద్రుల వారు వనవాసంకి వచ్చినప్పుడు ఆ శిల మీద కొంతసేపు సేద తీరారని చెప్తారు. అయితే ఆ శిలని తీసుకొచ్చి స్వామివారు తన యొక్క బృందావనాన్ని నిర్మింపజేసుకుని దానిలో జీవసమాధిలోకి వెళ్ళారనమాట. ఆ శిల సీతారాములు స్పర్శించినటువంటి శిల. అంత పవిత్రమైన శిలతో బృందావనం అనేది స్వామివారు ఏర్పరచుకున్నారనమాట. అది ఇంకొకటి ఇక్కడ విశేషత ఏంటంటే పక్కనే ఉంటుంది మనకి తుంగభద్ర నది. ఆ తుంగభద్రలో స్నానం చేసి స్వామివారి దగ్గరికి వచ్చి భక్తులు దర్శనం చేసుకుంటారు. గురువారం స్వామివారికి ప్రీతికరమైన రోజు. తర్వాత శని ఆదివారాల్లో రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అడుగు ప్రదక్షిణ చేస్తారు. ప్రతి అడుగు వేలికి వేలికి గ్యాప్ లేకుండా ఆనిచ్చుకుంటూ ప్రదక్షిణ చేస్తారు. అది ఈ క్షేత్రంలో ఒక విశేషత. ఇక్కడ స్వామివారి ప్రసాదాన్ని పరిమళ ప్రసాదం అని పిలుస్తారు. ఎందుకంటే స్వామివారికి పరిమళ రాయ అనేటువంటి ఒక పేరు ఉంటుంది. అంచేత దీన్ని పరిమళ ప్రసాదం అని పిలుస్తారు. ఏకాదశి మరియు గ్రహణ సమయంలో ప్రసాద వితరణ లేదు మంత్రాక్షతలు అనేవి ఇక్కడ ఇవ్వరనమాట. మంత్రాక్షతలు అంటే మనకి ఏ దేవాలయంకి వెళ్ళినా పూజ చేశాక కుంకుమ పూలు ఎలా ఇస్తారో ఇక్కడ స్వామివారి ఆశీర్వాదంతో మంత్రాక్షతలను ఇస్తారు. ఆ అక్షంతల్ని ఇంటికి తీసుకువెళ్ళి ఇంట్లో పెట్టుకుంటారనమాట, శుభంగా భావిస్తారు. అంతేకాదు ఎంతో మందికి రోగాలు గ్రహపీడలు ఉన్నవారు కూడా ఆ మంత్రాక్షతల వల్ల విముక్తులైన దాఖలాలు చాలా ఉన్నాయి. స్వామివారి బృందావన దర్శనానికి వెళ్ళే భక్తులందరూ ఖచ్చితంగా సాంప్రదాయ వస్త్రధారణలో వెళ్ళాలి. మగవారు పంచ ఉత్తరేయం, ఆడవారు చీరలోనే వెళ్ళాలి, లేదంటే వారు అనుమతించరు. ఇది ఖచ్చితంగా నియమం వాళ్ళకి. అన్ని ప్రముఖ పట్టణాల నుండి మంత్రాలయానికి బస్సు సౌకర్యాలు ఉన్నాయి. అలాగే రైలు సౌకర్యం అయితే గద్వాల్ కానీ కర్నూలు కానీ వచ్చి రావాలి. కర్నూలు నుండి అయితే ఎమ్మిగనూరు, ఎమ్మిగనూరు నుండి mantralayam రావాల్సి ఉంటుంది. మన తర్వాతి వీడియోలో స్వామివారి యొక్క పూర్తి జీవిత చరిత్రను తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. శ్రీమాత్రే నమః. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోస్ని షేర్ చేయండి. శ్రీమాత్రే నమః.